Hello friends, welcome back to our channel. ఇంకా ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ ఇవ్వడానికి అక్కడున్న కలెక్టర్ అయితే అఖిలాండేశ్వరి వాళ్ళ ఇంటికైతే వస్తాడు కదా. వచ్చాక ఇలా చెప్తూ ఉంటాడనమాట, అసలు ఆ ల్యాండ్ మీ దగ్గర లేనట్టయితే ఆ ప్రాజెక్ట్ మీ చేతి జారిపోయినట్టే అని చెప్పేసి అంటాడు. అదేంటి అని చెప్పేసి అఖిలాండేశ్వరి గారు అంటూ ఉండగా, అయినా మీకు ఆ ప్రాజెక్ట్ ఎలా వచ్చింది అనుకుంటున్నారు? ఆ ల్యాండ్ మీ దగ్గర ఉంది కాబట్టి వచ్చింది. ఇప్పుడు ఆ ల్యాండే లేనప్పుడు ఆ ప్రాజెక్ట్ మీ చేతుల్లో ఉండదు అని చెప్పేసి అతను చెప్పగానే అఖిలాండేశ్వరి గారు ఒక్కసారిగా ఇంకా సైలెంట్ అయిపోతారు. ఇంకా కౌశికి, జగదాత్రి, నిషిక అందరూ అలా బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా అఖిలాండేశ్వరి గారికి ఇంత కష్టం వచ్చింది, మనం ఏ విధంగా సహాయపడగలం అని చెప్పేసి కౌశికి అయితే జగదాత్రితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఇంకా జగదాత్రి, అయినా ఆ ఆగిపోయిన ఎంగేజ్మెంట్ జరిగి జరిపిస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. ఇంతలో నిషిక, అయినా హేమ బల్లగుద్దినట్టు ఆల్రెడీ ఒకరితో ప్రేమ వ్యవహారం నడిపిస్తూ ఉండంగా ఇంకా అదే ఎంగేజ్మెంట్ జరిగితే బాగుండు అంటావేంటి అని చెప్పేసి నిషిక అయితే అంటుంది. అన్నాక ఎంగేజ్మెంట్ జరగాలి అని హేమతోనే అని నేను అన్నానా? అయినా మన మాధురి ఉంది కదా, మన మాధురిని చరణ్కి ఇచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటారు అని చెప్పేసి జగదాత్రి అయితే వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఉంటుంది. ఇది ఇవాల్టి క్లిప్. మరి ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి. Thank you for watching.